నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, ప్రైజ్ the lord. So and so రామాయంపేట పట్టణంలో శ్రీ రాజరాజేశ్వర దేవాలయం, సీతయ్య గుడి, చాలా ఫేమస్ పురాతనమైన దేవాలయం. ఫస్ట్ హనుమంతుని బొమ్మ. నమస్తే సేటు, హ్యాపీ హోలీ. సేటు, ఒక నిమిషం. ఏం పేరు సేటు?
దిలీప్.
దిలీప్. మీ డాడీ పేరు?
వెంకటేష్.
మీ ఆటోమొబైల్ ఉంది కదా సార్, అంటే ఎప్పుడు డైలీ వస్తారా గుడికి? Daily. Okay, thank you sir. So and so ప్రశాంతమైన వాతావరణంలో ఉంది ఈ టెంపుల్. మెయిన్ రోడ్గా సిద్దిపేట రోడ్ పై నుంచి వెళ్తే. సో అండ్ సో నంది విగ్రహానికి అగరబత్తులు పెట్టారు. ఇంకా సో అండ్ సో మనము గుడి మొత్తం చూపించబోతున్నాం మీకు. గజస్తంభాలు, పురాతనమైన కట్టడం ఇది. కొబ్బరికాయలు కోనేరు పక్కన వేయాలేమో. సో అండ్ సో దాతల పేర్లు: శ్రీ రాజేశ్వర దేవ సహకరించిన దాతలు బాదె లక్ష్మి, పసుపు గోత్రం, కమాన్ కట్టించిన వారు గద్దె రుక్మమ్మ, బాలకృష్ణయ్య, సుభూషి గోత్రం, గ్రానైట్ దాత. సో అండ్ సో దాతల పేర్లు ఉన్నారు. ఫౌండేషన్ వాళ్ళు ఈ షెడ్డు కట్టించారు. సో అండ్ సో ఇంట్లో ఏమైనా వస్తువులు వేసిన వాళ్ళు. సో మనము ఇక్కడ ఇంకో సైడ్ పేరు ఉంది. వరండా నిర్మాత దాత చొల్లేటి వజ్రమ్మ జ్ఞాపకార్థం చొల్లేటి లింగయ్య. మా కోమటి సైడ్ ఏమి చేసేవాళ్ళ. సో అండ్ సో ఈ దాతల రెండు పలకలు ఉన్నాయి. ఈ టెంపుల్ ఇట్లుంటుంది. వాటర్, కలబంద చెట్టు. నీళ్ళు కాళ్ళు కడుక్కోనికి. ఓహో, దాని తర్వాత ఇక్కడ పురాతనమైన బావి ఉంది. ఈ పక్క పొంటే. సో అండ్ సో చెత్త చెదారం నిండి ఉన్నాయి, అయినా నీళ్ళు ఉన్నాయి పుష్కలంగా అందులో. దీన్ని క్లీన్ చేసి మంచిగా చెట్లు గిట్లు తీసేస్తే వాడుకొని కూడా పని చేస్తాయి బోర్ మోటార్ వేసుకుంటే.
ఫ్రెండ్స్, ఇది గుడికి అపోజిట్లో వచ్చినాక రేషన్ షాప్ ఉంది. మా అన్న పుట్టి సందీప్ అన్న ఫౌండేషన్ జబర్దస్త్ నడిపిస్తాడు అన్న. సేవా కార్యక్రమం ముందుకుంటాడు అన్న, ఏ పని అయినా సరే. అన్న, ఫ్రీ వాటరా? ఎవరు ఇచ్చేది? సందీప్ అన్న అది. ఓకే, గుడికి అపోజిట్ పుట్టి బాలమని జ్ఞాపకం, వాళ్ళ మమ్మీ పేరు పైన ఉచిత మినరల్ వాటర్ సర్వీస్ పెట్టిండు సందీప్ అన్న. కనక దుర్గా దుర్గా మా రచిత్ భాయ్ ఫ్లెక్సీ ఇది. రచిత్ భాయ్ ఫ్లెక్సీ షాప్ వేసుకుండు అంజన్న కొడుకు. అన్న నమస్తే. రోజు ఎంతమంది తీసుకుంటారన్నా ఫ్రీలో వాటర్ ఇక్కడ?
ఇక్కడ రోజు రోజు 100 నుంచి 150 మంది దాకా.
కాయిన్ బాక్స్?
టైం లేదు.
డైరెక్ట్ ఫ్రీయా?
కార్డు ఇచ్చారు. ఆ కార్డు ఇచ్చిన ప్రకారం.
ఫ్రీలో?
ఫ్రీ.
మంచిగా చేస్తుండు సేవా సర్వీస్ అన్న.
మా సూపర్.
ఇది ఇదే కళ్యాణ రేషన్ డీలర్ కూడా. బియ్యం వచ్చినా సైడు?
బియ్యం లేట్గా వచ్చింది.
ఇస్తుందా ఇప్పుడైతే? సన్న బియ్యం ఇస్తాను, అది ఏమైంది?
నెక్స్ట్ మంత్ ఇస్తాను.
Next month. Thank you. So అన్నది రేషన్ షాపు. ఏ నంబర్ ఇది షాపు?
షాప్ నెంబర్ 5.
ఐదా? 5 నంబర్. అన్న మంచిగా మాట్లాడుతుంది. Thank you అన్న. షాప్. సో గుడి ఇది. గుడి వచ్చేసి మళ్ళా చెరువు కట్టకుంటుంది, సిద్దిపేట రోడ్.